ఇటువంటి కొత్త జాబ్ నోటిఫికేషన్ రైల్వే శాఖ సంబంధించిందండి. రైల్వే శాఖలో పది వందల ముప్పై ఆరు పోస్టులు, అంటే వెయ్యి ముప్పై ఆరు పోస్టులకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దాని డీటెయిల్స్లోకి వెళ్ళి మనం చూద్దాము. నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి రైల్వే శాఖ తీపి కబురు చెప్పిందనే చెప్పవచ్చు. రైల్వే శాఖలో ఆర్ఆర్బికి మనకి మొత్తం వెయ్యి ముప్పై ఆరు పోస్టులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దేశంలో వివిధ రిలీజియన్లలో గ్రాడ్యుయేట్ టీచర్లకు కానీ, సైంటిఫిక్ సూపర్వైజర్లకు కానీ, ట్రైస్ట్ గ్రాడ్యుయేట్కి కానీ టీచర్లకు కానీ, చీఫ్ లా అసిస్టెంట్లకు కానీ, public prosecutor, physical training inspector, junior translator, librarian, తర్వాత ప్రైమరీ రైల్వే టీచర్స్, వీళ్ళ అందరికీ వస్తుందని చెప్పి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. వివరాల్లోకి వెళ్తే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకు అయితే నూట ఎనభై ఏడు మందికి, అలాగే సైంటిఫిక్ సూపర్వైజర్ పోస్టుల సంఖ్య ముగ్గురు, అలాగే ట్రైనిస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ల పోస్టుల సంఖ్య మూడు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, చీఫ్ లా అసిస్టెంట్ పోస్టుల సంఖ్య యాభై నాలుగు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల సంఖ్య ఇరవై, ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల సంఖ్య పద్దెనిమిది, సైంటిఫిక్ ఇంజనీర్కి సంబంధించి పోస్టుల సంఖ్య, సైంటిఫిక్ అసిస్టెంట్ల సంఖ్య రెండు పోస్టులు. మరికొన్ని పోస్టులు చూసినట్లయితే స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ పోస్టుల సంఖ్య యాభై తొమ్మిది, మ్యూజిక్ టీచర్ పోస్టుల సంఖ్య పది, ప్రైమరీ రైల్వే టీచర్ పోస్టుల సంఖ్య మూడు, లైబ్రరీయన్ పోస్టుల సంఖ్య నూట ఎనభై ఎనిమిది, అసిస్టెంట్ టీచర్ పోస్టుల సంఖ్య రెండు, లైబ్రరీయన్ అసిస్టెంట్ స్కూల్ పోస్టుల సంఖ్య ఏడు. ఇట్లా రకరకాల పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. పోస్టులకు అప్లై చేసుకోవడానికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పోస్టులను అనుసరించి సంబంధిత విభాగాల్లో డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, పీజీ డిప్లొమా కానీ, ఎంబీఏతో పాటు టెట్లో కూడా అయితే ఉత్తీర్ణత పొంది ఉండాలన్నమాట. ఓకే, అప్లై చేసినటువంటి అభ్యర్థులకి వయసు వయోపరిమితి ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండి ఉండాలి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాటికి. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ విధానంలో ఫిబ్రవరి ఆరో తేదీ లోపు అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. చివరి తేదీ ఎప్పుడు అంటే ఫిబ్రవరి ఆరో తేదీ. అభ్యర్థులకు ఫీజు ఏ విధంగా ఉంటుంది అంటే జనరల్ అభ్యర్థులకు అయితే ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి, ఎక్స్ ఎక్స్ సర్వీస్ మెన్స్కి, ఈబీసీ మైనార్టీ అభ్యర్థులకి రెండు వందల యాభై రూపాయల చొప్పున అయితే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అప్లై చేసుకునే వాళ్ళు జనవరి ఏడో తేదీ నుంచి తారీఖు నుంచి అయితే అప్లై చేసుకుంటున్నారండి ఆల్రెడీ. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి ఆరు, స్టార్ట్ అయిన డేట్ వచ్చేసరికి జనవరి ఏడు.